Bigg Boss Sunday episode funday అన్నట్టుగా జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ ప్రోమో అయితే విడుదలైందని చెప్పుకోవచ్చు. పడిపోయా పడిపోయా అనే సాంగ్తో అయితే నాగార్జున గారు ఎంట్రీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇవాళ గ్రీన్లు చాలా నాతో మ్యాచ్ అయ్యాయి అంటూ నాగార్జున గారు అడుగుతారనమాట. సో మూడు చిలుకలు ఉన్నాం సార్ అంటూ అయితే సంజన బదులివ్వడం జరుగుతుంది. అబ్బా మూడు చిలుకల అన్నట్టుగా అయితే నాకు నవ్వుతారనమాట. So maths mathematics video please అంటూ అయితే ఒక వీడియో క్లిప్ చూపించడం జరుగుతుంది. రీతు గే ఆడిన గేమ్ ఉంది కదా, సో అదైతే ఫన్నీగా క్రియేట్ చేసి వీడియో వేయడం జరుగుతుందనమాట. ఇక బిగ్ బాస్ వన్ అని చెప్పగానే కళ్యాణ్ అయితే ఫాస్ట్గా వెళ్ళి కెమెరాకి చూపించడం జరుగుతుందనమాట. దానికి సంబంధించిన ఆన్సర్ ఏది ఒకసారి చూపియవా అంటూ అయితే రీతు అడుగుతుంది. అదేంటి వన్నా, అది ఎలా one, divided by divided by one divided by అంటే ఇంటూ ఆ ఏంటి అన్నట్టుగా ఏమి తెలియనట్టుగా అయితే రీతు అమాయకంగా బుర్ర తిరిగేలా అయితే అడుగుతుందని చెప్పుకోవచ్చు. అది divided by thirteen to divided by thirteen అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట డీమన్. ఒకలా చూస్తాడనమాట రీతు. అలా చూసేదానికి ఏదో తేడాగా ఉందే అంటూ బ్రహ్మానందం గారు వాయిస్ ఫన్నీగా వేయడం అయితే జరుగుతుందనమాట. సో మళ్ళీ చెప్పండి రా అంటూ అయితే రీతు అడుగుతుందనమాట. Ritu two divided by two ఎంత అని డీమన్ అడిగితే టూ ఏ అంటూ బుర్ర తిరిగే సమాధానం అయితే చెప్తుంది. ఇక నేను పోతా అన్నయ్య నేను పోతా అని డీమాన్కి అయితే ఎక్స్ప్రెషన్స్తో ఆ వాయిస్ అనేది వేయడం జరుగుతుందనమాట. సో అందరూ అయితే ఫుల్గా ఫన్గా నవ్వుకుంటారనమాట నాగార్జునతో సహా. ఇక రీతు లైఫ్లో లెక్కలు రాకపోయినా పర్వాలేదు, ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండు అంటూ నాగార్జున అయితే సజెస్ట్ చేస్తాడనమాట రీతుకి. సో రీతు వచ్చేసి thank you sir అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఇప్పుడు ఒక క్లిప్ చూపిస్తాను, అందులో రెండు సినిమాలు ఉంటాయి. రెండు సినిమాలు ఏంటో మీరు చెప్పాల్సి ఉంటుంది అని నాగైతే చెప్పడం జరుగుతుంది. ఇక మగధీర అండ్ హృదయకాలేయంకి సంబంధించిన మూవీ క్లిప్స్ అయితే వేయడం జరుగుతుంది. సో ఈ మూవీస్ క్లిప్ చెప్పడానికి అయితే ఇమ్ము అండ్ కళ్యాణ్ అయితే రావడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరిలో అయితే గాంగ్ కళ్యాణ్ కొడతాడనమాట. నేను నేను అని అంటుంటే నాగార్జున గారు కళ్యాణ్ అని అంట అంటాడనమాట. సో కళ్యాణ్ వచ్చేసి కరెక్ట్ అయిన ఆన్సర్ ఇస్తూ ఉంటాడనమాట. అయితే మగధీరలోని సాంగ్ అయితే వేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఆ సాంగ్ అయితే జోర్సే జోర్సే జోరు జోరు జోర్సే అనే సాంగ్ ఉంటుంది కదా, సో దానికి వచ్చేసి సుమన్ అండ్ సంజన గారు అయితే స్టెప్పులు ఇరగదీశారనే చెప్పుకోవచ్చు. సుమన్ గారు అయితే చాలా ఫన్నీగా చాలా ఎనర్జెటిక్గా డ్యాన్స్ అయితే చేశారు. దీనికి నాగార్జున గారు నవ్వుతూ క్లాప్స్ అయితే కొట్టడం జరుగుతుందన్నమాట. ఇరగదీసావు సుమ్ము అంటూ అయితే నవ్వుతాడనమాట నాగార్జున గారు. అదరగొట్టేశావు అంటూ అయితే చెప్తారు.